టైం వచ్చేసి ఆల్మోస్ట్ 5:36 అవుతుందండి. ఇప్పుడైతే నేను వర్క్ చేస్తున్నాను కదా, అర్జెంటుగా ఈ బ్లౌజెస్ అయితే నేను బెంగళూరుకి కొరియర్ పంపించాలి. 7:30 టు 8కి అయితే కొరియర్ ఆఫీస్ అయితే క్లోజ్ అవుతుంది కదా, ఈ లోపు నేను డెలివరీ చేయాలి అని చెప్పేసి అయితే తొందర తొందరగా స్టోన్ వర్క్ అయితే చేస్తున్నాను. వీటితో పాటు ఇంకొన్ని బ్లౌజెస్ కూడా ఉన్నాయండి, వాటి వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఒక్కటే పెండింగ్ ఉండే, దీన్ని అయితే కంప్లీట్ చేసేసి పక్కనైతే డ్రై చేశాను అనమాట. ఒక 30 మినిట్స్లో అదైతే రెడీ అయిపోతుంది. దాని తర్వాత నేను కొరియర్ అయితే పంపించేస్తాను. తర్వాత వచ్చేసి ఈవినింగ్ అయిపోయింది కదండి, పిల్లలు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఈ వాతావరణానికి ఎప్పుడెప్పుడు టీ తాగుదామా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. టీ కానీ కాఫీ కానీ తాగే అలవాటు ఉన్న వాళ్ళకి. ఈరోజు ఇంకా లేట్ అయిపోయిందండి, ఆల్మోస్ట్ 6:30 అయిపోయింది ఆ వర్క్ అంతా కంప్లీట్ చేసేసరికి. ఇంకా పని ఉంది కదా అందుకని చెప్పేసి మళ్ళీ అది డ్రై అవ్వడానికి చాలా టైం పడుతుందని చెప్పి ముందు ఆ పని చేసేసి దాని తర్వాత అయితే గ్యాస్ దగ్గరకు వచ్చేసి టీ అయితే పెట్టుకుంటున్నాను. స్ట్రాంగ్గా పెడతానండి. అండ్ ఈరోజు ఏంటంటే కొంచెం అల్లం టీ లాగా పెడదాము అని చెప్పేసి అనిపించింది. సో దానికోసం అని అల్లం వేసి అయితే పెడుతున్నానండి. ఈ చలికాలం బాగుంటుంది స్ట్రాంగ్గా తాగడానికి, అందుకని చెప్పేసి ఘాటుగా కొంచెం అల్లం ఎక్స్ట్రా వేసేసి అల్లం టీ అయితే పెట్టేసుకుంటున్నాను. లాస్ట్లో కనుక వేసుకున్నామంటే ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. అందుకని టీ ఆల్మోస్ట్ మనం ఇంకా దించేసుకునే టైంలో అయితే కొంచెం అయితే దంచి వేసేసాను అనమాట. ఇంకా టీ అయితే రెడీ అయిపోయిందండి. నార్మల్గా మా హస్బెండ్కి టీ అయితే అస్సలు అలవాటు ఉండదు. నా టీ అలవాటు చేసేసుకున్న తర్వాత బయట ఎక్కడా తాగరండి, మా వైఫే బాగా పెడుతుంది అనేలాగా పొగుడుతూ ఉంటారనమాట. అంత మంచిగా పెడతాను, తన ఫీలింగ్ నా ఫీలింగ్ కూడా బాగానే పెడతాను అని చెప్పి. సో ఈ డ్రెస్ అయితే చాలా బాగుంది కదండి. ఆరెంజ్ కలర్ అయితే లేదు, వేరే కలర్స్ అయితే ఉన్నాయి. లింక్ అయితే నేను పైన ట్యాగ్ చేస్తాను చూడండి. కంపల్సరీ ఈ బడ్జెట్లో తీసుకోవాల్సిన డ్రెస్ అండి, చాలా బాగుంటుంది. సెట్ ఆఫ్ 3 వస్తుంది. ఆల్రెడీ నేను ఒక 3-4 టైమ్స్ యూజ్ చేశాను, కలర్ షేడ్ అవ్వడం కానీ ఏం లేదు. అది కూడా అండర్ బడ్జెట్లో వస్తుంది, చెక్ చేసి కొనుక్కోండి.